అందరికీ శరణార్థి బిడ్డలారా, ఇక మీ నర్సయ్య తాత మీకోసం ఇవాళ రామసక్కని శుద్ధులు ముళ్ళ కట్టుకొని వచ్చాడు. మరి ఆలస్యం ఎందుకు, ఇక ముందుగా తలకాయ పడుతుంది ఊరికే చూద్దాం పని. న్యాయ వ్యవస్థ మా కళలకు జీవం పోసింది. ఓ కోర్టు, నీ తీర్పు వింటుంటే తూర్పున వచ్చే సూర్యుని చూస్తే ఎంత ఆనందం కలుగుతుందో, అగో గసవంటి ఆనందం మా గుండెల అలుగు వారుతుందని ఓ పెద్ద మనిషి మైకుల ముందరకు వచ్చి ఆహా భలే మజబూతుగా మాట్లాడుతుండ్రులా చూడు. న్యాయం బతికింది, ధర్మం జీవం పోసుకుంది, నీతి నిలబడ్డది. ఇగో ఇయ్యాల మా పానం లేసొచ్చింది, ఇయ్యాల మా 30 ఏళ్ళ పోరాటము ఫలించింది అని ఇక ఈ రకంగా మందకృష్ణ మాదిగ మైకుల ముందరకు వచ్చి మూత మోగిస్తుండులా. ఎందుకంటే ఇవాళ ఆయన పానం సంతోషం ఉంది, ఆయన గుండె నిండా సంతోషం నిండి పొంగి పొర్లుతుందట. ఇక ఆయన ఆంభయం ఆయన చెప్పుకుంటుండు. ఇక తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి కూడా ఇక ఎస్సీ ఎస్టీ ఉపవర్గీకరణపై నేను కూడా సుప్రీంకోర్టు తీర్పును సమర్థిస్తున్నా, అంగీకరిస్తున్నా అని రేవంత్ అయ్య కూడా ఆంభయం అంతా ఎల్లబోసుకుండులా. మొత్తానికైతే ఎస్సీ ఎస్టీ ఉపవర్గీకరణ మీద నీ దండం పెట్టి సుప్రీంకోర్టు అణగారిన వర్గాల వైపే న్యాయ వ్యవస్థ నిలబడ్డది అన్నట్టుగా కూడా సుప్రీంకోర్టు కూడా సమర్థవంతమైన తీర్పునిచ్చింది అనేది కూడా మరి కొంతమంది చెప్పుకొస్తారు. కానీ రేపు రేపు ఇంక ఏమి నడుస్తుంది, ఎట్ట సంగతి, ఏంది ఏం కథ, ఇంకా కొంతమంది మేధావులు ఏమనుకొస్తారు, ఎట్ట సంగతి మునుముందు చూద్దాం వల్ల దీనిపైన సమగ్ర విశ్లేషణ. అబ్బా లోకం మీద ఇక మరి పేదోడు దరిద్రుడు అవుతుండు, ధనవంతుడు కుబేరుడు అవుతుండు అంటే గిదే కావచ్చు. ఏం అందం సందం ఉంది ఈ రుణమాఫీ చల్లకుండా, ఒకరికి అవుతుందాట ఒకరికి అయితే లేదాట. కానాడు కాగితాలు చేత పట్టుకొని రోడ్ల మీద చెప్పులు అరిగిపోతున్నాయట. వాళ్ళ ఏ అధికారి కాడికి పొమ్మంటారు, ఏ బ్యాంక్ కాడికి పొమ్మంటారు, అసలు ఏం చేస్తున్నట్టు ఏం కథ ఒక్కసారి దీన్నే మరి సర్కారు ఆలోచన చేయాలి. ఇక ఎట్లా ఉందో చూడు వీళ్ళ భాగవతం. అబ్బా ఇప్పుడు తెలంగాణలో రైతన్నల పరిస్థితి గడ్డివాములో సూది పోగొట్టుకొని దేవుడు ఆడుకున్నట్టే ఉందటనుల్లా. ఇటు నాటెప్పుడు వేసుకోవాలి, ఇటు కాగితాలు చేత పట్టుకొని బ్యాంకుల చుట్టూ, అధికారుల చుట్టూ, వ్యవసాయ అధికారుల చుట్టూ ఎప్పుడు తిరగాలి, ఎప్పుడు ఇంటికి రావాలి, ఎప్పుడు తినాలి, ఎప్పుడు వండాలి, ఏం చేయాలి, ఎక్కడ మాకు వశపడతలేదు, తిన్న కూడు పేగి పడతలేదు అని ఈ రకంగా రైతన్నలు ఆగమాగమవుతున్నాడు. ఎందుకంటే కొంతమందికి రుణమాఫీ అయింది, కొంతమందికి కాలేదు, సగం మందికి అయితే సగం మందికి కాలేదు. ఎందుకు కాలేదు, ఏమిటికి కాలేదు అంటే ఆ కాగితంది, ఈ కాగితంది, రేషన్ కార్డు, ఆధార్ కార్డు, అది ఇది, ఒక్క తీరు కథ లేదు, ఒక్క తీరు వ్యవహారం లేదు, పానం ముక్కులకు వస్తుందట నుల్లా. రుణమాఫీ కానీ రైతన్నలు అధికారుల చుట్టూ, బ్యాంకుల చుట్టూ, ఆఫీసుల చుట్టూ తిరిగి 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 చెప్పుల కాళ్ళు అరిగిపోతున్నాయట కానీ పాడైపోను, చెప్పులు అరిగిపోతున్నాయట కానీ పాడైపోను. వీళ్ళ సమస్య మాత్రం పరిష్కారం అయితే లేదట. ఏం చేయాలి, ఎట చేయాలని ఆగం ఆగం అవుతున్నారట రైతన్నలు. చూడాలి మరి దీని మీద ప్రభుత్వం ఏ రకంగా వీళ్ళకు న్యాయంగా మరి ఏం చేస్తుందో, ఎట్లా స్పందిస్తుందో చూద్దాం వల్ల మును ముందల.
ఇక చెటపట చినుకులు గాలి ద్వారా వచ్చి ముసురు పడితే ఇంటికి బయటికి వెళ్తారా, వామ్మో ఏడంగా పిడుగు పడుతుందో ఏడంగా పానం పోతుందో అని ఆలోచన చేసి గడప దాటారు. కానీ ఈ ఎమ్మెల్యే శిరీషమ్మ ఆయన కడుపు సాలకుండా ముసురు పడుతుంటే డ్యూటీ చేస్తుందిలా, కొలువైతే కొలువైపోయేది చూడు. తుమ్ముకు తమ్ముడు లేడు, ఆవలింతకు అన్న ఉన్నాడు అంటారు పెద్దలు. కానీ జనాల కోసము గీ శల్యం ఉందుర్రా. తూర్పుగోదావరి జిల్లా రంపచోడవరంలో ఎమ్మెల్యే శిరీషాదేవి వానబడ్డా పిడుగుపడ్డా ఆకాశంలో మబ్బులు కమ్ముకొని ఎంత ఇది చేసినా కానీ ఓర్పుతోటి సహనంతో ఏ రకంగా జనాలకు సేవ చేయాలన్న సంకల్పంతో ఇక చూడుర్రా వాన ముసురుకు కూడా పెన్షన్ ఇస్తుందుల్లా ఈ చక్కని తల్లి శిరీషాదేవి హబ్బలకొండ. ఇక గిసవంటి ఎమ్మెల్యే మరి ఇక ఆదర్శంగా నిలుస్తుందుల్లా కతిమ ఎమ్మెల్యేలకు. ఇక మరి కతిమ ఎమ్మెల్యేలు కూడా ఇప్పుడు ఎమ్మెల్యే శిరీషాదేవి అడుగుజాడల్లో నడవాలని ఇంకో ఈ రకంగా మీరు కూడా సోయి తెచ్చుకొని ఇండ్ల పొండ తలిగి జనాలకు సేవ చేయాలి, ఇదే ప్రజాసేవ అంటే అని ఈ రకంగా సోషల్ మీడియా సంఘ తెగమెచ్చుకుంటున్నారట శిరీషాదేవిని. మొత్తానికి ఎమ్మెల్యే శిరీషాదేవి బంపర్ ఆఫర్ కొట్టేస్తాటే ముందు రాబోయే రోజుల్లో, ఎందుకంటే మరి ఆమె సేవే గట్ల ఉంది. ఇక అయ్యా అమ్మను పేర్పించి రోడ్ల మీద తిరిగే కొంతమంది పలువాకి పోరగాళ్ళ సంగతి ఎట్లా ఉందంటే అబ్బా చెప్పవశం లేకుంటుందిలా. వాళ్ళ వల్ల జనాల జీవితాలు గంగల కాల్చిపోతున్నాయి అంటే ఇక చూడు ఎట్లా ఉందో వీళ్ళ భాగవతం. చూడు. అయ్యయ్యయ్యయ్యయ్యో, ఈయన చేతులకు జట గుట్ట, ఈయన చేతులకు నరు పలుమలువా అని పాడుపడగారా, ఈయన చేతులు పక్షవాతం వచ్చి పడిపోను. సోషల్ మీడియాలో వైరల్ అయ్యేందుకు ఈ రకంగా వికృతమైన చేష్టలు చేసుకుంటా అడ్డం దొడ్డం పనులు చేసుకుంటా ఇగో రాళ్ళు రప్పలు సైకిలు ఆఖరికి కోళ్ళ కూడా ఇగో రైలు పట్టాల మీద పెట్టి గిట్లా సోషల్ మీడియాలో ఇగో ఈ రకంగా ఫోటోలు తీసి వైరల్ కావాలి ఫేమస్ కావాలా అని గిట్లా చేస్తే పాడుబడ జనాలు ఏమవుతారులా? ఆ రైలు పుసుక్కున ఏమైనా బోగీలు ఉల్టపల్ట అయితే జనాలు బతారులా? ఇగో ఈ రకంగా తయారయ్యారులా. ఇంత పనిపాట లేని పందొంగ ఈ దగులు బాజిగాలు చేయబట్టి ఆగం ఆగం జగన్నాథం నడుస్తుందిలా లోకం మీద వ్యవహారము. రామచంద్ర భగవంత శంకర, ఏంది నడువంతం బుద్ధులు పాడుబడా. ఇక ఇది ఎక్కడ ఏంది ఏం కథ అనుకుంటున్నారు. ఉత్తరప్రదేశ్లో ఇగో ఈ మొనగాడు ఈ రకంగా చేస్తుండ్రులా. ఫోన్లలో ఫోటోలు వీడియోలు తీసి సోషల్ మీడియాలో పెట్టి ఫేమస్ అవుతందుకు ఇక పేరు రావాలంటే గిట్ల ఉన్నదుల్లా, గిదే మార్గమానుల్లా. ఓ మంచి పని చేయి, ఓ మంచి పని చేసి పేరు తెచ్చుకొని మంది నోళ్ళ వాడి శబాష్ అనిపించుకో. కానీ గియ్యేమి చేతల్లా ఈ చేతలు పాడుబడా అని ఈ వీడియో చూసిన జనాలు మన్ను దుమ్ము ఎత్తిపోస్తుర్రుల్లా ఈ పిల్లగాని మీద.
పోనీ పాడైపోను గారా గద్వాల నియోజకవర్గ జనాల కడుపులల్లా గందరగోళం తెరబడ్డది కానులా. ఎందుకంటే మరి గద్వాల ఎమ్మెల్యే ఎడ్ల కృష్ణమోహన్ రెడ్డి అట ఇటు కాంగ్రెస్ పార్టీ లేకపోతే బీఆర్ఎస్ పార్టీ, ఒరేకో మా పార్టీ మా మనిషే అని కేటీఆర్ అంటుండు, లేదు లేదు మా పార్టీ మా నాయకుడే అని బోధినుకుంటా ఆయన జూపల్లి కృష్ణారావు అంటుండు. అసలు ఎవరి ఎమ్మెల్యే, ఏ పార్టీ ఎమ్మెల్యే, గెలిపించిన జనాలు తలకాయ కొట్టుకుంటుర్రులా. ఈ నాయకుల కడుపు చదవకుండా గిట్ల ఉంది రాజకీయం. ఈట గలవానికి తోట గలవానికి తీరిక ఉండదు అన్నట్టు ఇప్పుడు నీ దండం పెడితే రాజకీయ రంగుల రాట్నంలో కేటీఆర్కు మొత్తం తీరికే లేదట నుల్లా. ఎందుకు అంటే మళ్ళా పోయిన ఎమ్మెల్యేలను ఎట్లా గుంజుకురావాలి, వాళ్ళతోటి లోపడంగా ఏం వ్యవహారం చేయాలి, ఎట్లా తీసుకురావాలి, కేసీరావయ్యతోటి ఎట్లా మెప్పు పొందాలి, పార్టీలో ఏ రకంగా నేను పెబ్బరు కావాలన్న ఆలోచనలే మునిగి తేలి ఇక కారు దిగి కాంగ్రెస్ పార్టీలో షరీక్ అయిన ఎమ్మెల్యేలను గుంజుకొచ్చే పనులు ఉండడట కేటీఆర్. పాయ్ ఇక నీ దండం పెడితే ఇక ఆయన ఉండు కదా మన గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, నేను గుంజుకొచ్చిన, నేను తీసుకొచ్చిన, నేను మళ్ళా కారు ఎక్కించిన, మళ్ళీ బీఆర్ఎస్ పార్టీకి రప్పించిన అని ఈ రకంగా వీళ్ళు జబ్బలు దరుచుకుంటుంటే ఏహే అవన్నీ ఉట్టి మాటలే గాలి మాటలే. ఈ కృష్ణమోహన్ రెడ్డి నాకు రోజు రాసుకొని పూసుకొని తిరుగుతుండు, నాతోనే ఉంటుండు, నా అంటే ఉంటుండు, ఇద్దరం కలిసి పోతున్నాం, కలిసి మాట్లాడుకుంటున్నాం, కలిసి ఒకే ఇంట్లో మేము సెటపడ వ్యవహారం కూడా చేసినాం, ఎందుకు గిసవంటి వేషాలు వేస్తున్నారు అని ఇక్కడ జూపల్లి కృష్ణారావు మరో మరో మొత్తుకుంటుండు. ఇక ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ ఈ రకంగా ఇగో చూస్తుర్రా గిది కథ. ఇక ఎవరి మాట నమ్మాలి, ఎవరి మాట నమ్మొద్దు, ఏ ఎమ్మెల్యే ఏ పార్టీలోకి పోతుండు, ఏ పార్టీలోకి వస్తుండు, ఇదంతా గజిబిజి వ్యవహారం ఉందట నుల్లా తెలంగాణ రాజకీయంలో. ఐఎంఐ ఎటనో ఏమో కానీ మొత్తానికైతే జనాలు కన్ఫ్యూజన్లో పడ్డరట నుల్లా.
సభ్యులు బండ్ల కృష్ణమోహన్ రెడ్డి గారు, గౌరవ దేవరకద్ర శాసనసభ్యులు మధుకుమార్ రెడ్డి గారు, మసూద్ రెడ్డి గారు, మీడియా మిత్రులందరికీ, ఇక్కడ ఉన్నటువంటి నాయకులకు, కార్యకర్తలందరికీ నమస్కరిస్తూ, ఏమీ లేదు, పేపర్లలో రకరకాల వార్తలు వస్తుండడంతో ఏంటిది అని తెలుసుకోవడానికి రావడం జరిగింది. తర్వాత నేను జ్వరం వచ్చినట్టు కూడా చెప్పడం జరిగింది, జ్వరంతో ఉన్నది కూడా పరామర్శ జరిగింది. ఏంటిదంటే అసెంబ్లీలో కారిడార్లో పాత సంబంధాలు కాబట్టి టీఆర్ఎస్ కలిసినప్పుడు మామూలుగా పలకరించుకోవడం, పరామర్శించుకోవడం అనేది ఒక లక్షణం, అంతే తప్ప ఏమీ లేదు. ఇవన్నీ కూడా ఊహాగానాలు, తప్పుడు ప్రచారం తప్ప అవన్నీ అటువంటి ఏమీ లేదని కూడా స్పష్టంగా చెప్పడం జరిగింది. అంతే తప్ప వేరేం లేదు.
ఇక ఒకప్పుడు పటాశోకం సాగించిన బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు నాయకులు ఇప్పుడు ఉడ్డి కట్టుకొని ఎట్ట చేద్దాం, ఏం చేద్దాము, ఏ తరీకగా మనం ముంగడు పోదామని ఆలోచన చేసుకుంటా అసెంబ్లీ ముందర చింతకాంతులు అయ్యిర్రులా. ఇక చూడు నాయకుల సక్కదనం. వామ్మో, తేరగాడికి ఏమిరా తెల్లజొన్న కూడు అని అనుకున్నాం ఒకప్పటిదాకా కేసీరావయ్య వ్యవహారం. కానీ ఇప్పుడు ఆఖరికి వస్తారు కల్లా అత్తకాలం కొన్నాళ్ళు, కోడల కాలం కొన్నాళ్ళు, అమాస కొన్నాళ్ళు, పున్నం కొన్నాళ్ళే బాగా జాగ్రత్త. ఇది ముచ్చట్లేదు, బరాబర్ అనిపిస్తుందిలా వ్యవహారం అటు ఇటు ఉంటుందని. ఎందుకంటే ఇక ఆనాడు నీ దండం పెట్టి రేవంతమయ్యని ఎట్లా అర్ధరాత్రి తలుపులు ఇర్రగొచ్చి లోపల జ్వరపడి ఓ చిన్నగా తీసుకుపోయి రాయలని ఇక మరి అదే తారీఖున ఇవాళ పుసుక్కున మీ ముంగట కూర్చున్న సబితమ్మ పటేలమ్మ మిమ్మల్ని ఆగం చేస్తుంది, మోసం చేస్తుంది, నాకే మోసం చేసిందని రేవంత్ రెడ్డి ఏమంటా అన్నాడు. ఇక ముచ్చట ముంగటేసి రేవంత్ను బదనాలు చేసుకుంటా ఆహా ఆడబిడ్డను గిట్లా అంటాడా అని అసెంబ్లీ గేటు దగ్గర గీ రకంగా ఓనమాలు దిద్దుకుంటా గీ రకంగా ఓ పాఠాలు నేర్చుకున్నట్టుగా చేస్తుర్రులా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు. ఎట్లా అంటాడు, ఏమిటికి అంటాడు, మా ఆడబిడ్డ అంటే అంత చులకన, సీనియరు, ఓ మంత్రి పదవి చేసింది, అట్ట చేసింది, ఇట్ట చేసింది, ఎన్నో ఏళ్ళ సంధి రాజకీయంలో ఆరితేరి ఉంది, కల్పవృక్షం లాంటి మా సబితమ్మను మీరు ఎట్లా అంటారని ఈ రకంగా ఇక మరి అసెంబ్లీ కాడ రచ్చ రచ్చ చేస్తుంటే ఇక మరి ఊరుకుంటారు పోలీసులు. ఇగో ఈ రకంగా తీసుకొని పోతుర్రు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలా. ఇక అల్లా హరీష్ అయ్య ఓ నోటికి పని చెప్పిండు, ఇది ఇట్లా అదట్లా అదట్ట చేస్తుర్రు, ఇది ఇట్లా చేస్తుర్రు, ఎటు కూడా మీ రంగు లేని బట్ట మాట సాగదన్నట్టు మమ్మల్ని ఇవాళ ఇట్ట చేస్తుర్రు, ఎప్పటికి మీదేనా అధికారం, ఎప్పటికి మీదేనా అధికారం, శాశ్వతమా అదా ఇదా అని ఈ రకంగా తీగ రాగాలు తీసుకుంటా ఏంచి పోసుకుంటా ఎట్లా పోతుండో చూడు హరీష్ రావు. మొత్తానికైతే సబితమ్మ పంచాయతీ సలగుండా మరి ఎన్నడు సలగా అవుతుందో ఏం కథో కానీ మొత్తం రచ్చ చేస్తుర్రులా ఈ పంచాయతీ పేరు మీద రోడ్ల మీద నాయకులు. ఇక నీ దండం పెడితే ఢిల్లీలో కొత్త బంగులా కడితే కోనేరు నీరు వారినంతగా అనిపిస్తుందట ఆ బంగుళా. అలా అబ్బో నీ దండం పెడితే పై మోకాలను చూస్తే ఆకాశానికి పొక్కలు పడ్డాయా ఏంద్రా అనిపిస్తుందట. అగో గా సరిగ్గా ఉందట మోడీ సారు వ్యవహారం. తీరు తీరు గడ్డలు కట్టుకొని తీర్థానికి పోతే ఊరికొక్క గడ్డ ఊడిపోయింది అన్నట్టే ఉందిగా మోడీ సారు వ్యవహారం. మరి ఏం సకదారం ఉందుల్లా మంది అనేది అంతకేముంది, ఇగో వీళ్ళు చేసే వ్యవహారం ఆడికే ఉంది. కొత్త పార్లమెంటు భవనం కట్టి ఎన్ని రోజులు అవుతుందిలా?
అప్పుడే ఇగో ఈ రకంగా వలపోతనట కిందికి మీదికి దారాలు. ఇక చూడురా మొత్తం ప్లాస్టిక్ బకెట్లు ప్లాస్టిక్ సామాన్లు పెట్టి ఆ నీళ్ళని మొత్తం అదిమి పడుతుర్రు. ఏమన్నా అందం సందం ఉన్న అందులో ఇలా ముచ్చట చదవకుండా అరే ఊర్లో పోయి ఊరెంకాల ఉన్న గుడిసెలైనా గట్టిగా ఉన్నాయి కానీ ఢిల్లీలో ఉన్న పార్లమెంట్ భవనం గీ తరీకన ఉంటుందా అని ఇక కాంగ్రెస్ వాళ్ళు పాయ ఆయన ఎంపీ మాణిక్కం ఠాగూరు ఓ అమ్మ ఇక ఆయన సోషల్ మీడియాలో పెడితే అది రచ్చ రంబోలై మొత్తం చక్కర్లు కొడుతుందిలా ఫోన్లల్లా గిరగ దిగినట్టు తిరుక్కుంటా. అగో గీ తరీకగా ఉందుల్లా మోడీ సార్ వ్యవహారము. చూడాలి మరి రాబోయే రోజుల్లో ఈ పార్లమెంటు కొత్త పంచాయతీ మరి ఏడు దాకా పోతుందో ఎట్ల సంగతో కానీ మొత్తానికైతే ఈ కథ నడుస్తుందిలా ఢిల్లీలో. ఎందుకంటే మరి వానముసులు ఎక్కువనే కదా ఢిల్లీలో. గది కథ. ఇవాళ మా అమ్మను అసెంబ్లీ సాక్షిగా నువ్వు అగమాగం జగన్నాథంగా మాట్లాడతావు, అల్లకల్లోలంగా చేస్తావు, గందరగోళం చూపిస్తావు. కానీ నిన్ను కాంగ్రెస్ పార్టీ గుంజుకొచ్చింది మా అమ్మనే. ఆయన మా అమ్మ ఎంత బదనామైంది, ఏ సీతమ్మ శరాల పోసింది. కానీ ఇవాళ నీకు నియతి లేదు అని పటేలమ్మ కొడుకు అమ్మో బాగానే కత్తి నూరుతుండు గరానికి వచ్చే చూడు. అబ్బో తీగ తీస్తే పొదంతా కదిలినట్టే ఉందిగా వ్యవహారము. ఆ శరానికి వచ్చిండుల్లో సబితమ్మ పటేలమ్మ కొడుకు. ఇక నేను అసెంబ్లీ సాక్షిగా ఏడ్చే కదా, కన్నీరు తీసే కదా సబితమ్మ. ఆ రేవంతమయ్య అన్నాడని. ఇక మరి దానికి బదులుగా కార్తీక్ రెడ్డి ఏమనుకొస్తుండో ఎరికే నానుల్లా సబితమ్మ పటేలమ్మ గౌరాల కొడుకు. ఓ రేవంతమన్నా ఏందన్నా, ఆనాడు నిన్ను మేము కాంగ్రెస్ పార్టీలో తీసుకొస్తే కాంగ్రెస్ పెద్ద మనుషులు, కాంగ్రెస్ ముత్తైదువులు, కాంగ్రెస్ సీనియర్లు ఆహా మీరు ఎట్ట తీసుకొస్తారు రేవంత్ రెడ్డిని కాంగ్రెస్ పార్టీలో, కానీ మమ్మల్ని నీ దండం పెడితే ఒక్క తీరుగా అన్నరా, ఒక్క తీరుగా జాపిచ్చిరా, ఒక్క తీరుగా బదనాం చేసిరా. అయినా నేను మా అమ్మ ఎన్ని ఇబ్బందులు పడ్డామో ఎరికైనా అన్న, నేను పార్టీలను తీసుకొస్తానుకు ఇవాళ నీ దశ కలిసి వచ్చి నీ అదృష్టం కలిసి వచ్చి నువ్వు ఇవాళ ముఖ్యమంత్రి అయ్యి ఇవాళ ఎంత సీనియర్ లీడర్ అయిన మా అమ్మను అసెంబ్లీ సాక్షిగా ఏడిపిస్తావు. నీకు ఎట్ట న్యాయమవుతుంది, ఎట్ట జయమవుతుంది, అసలు అంటందుకు నీకు నోరెట్లా వచ్చిందన్నా అని ఈ రకంగా కార్తీక్ రెడ్డి రేవంతమయ్యకు సురుకు పెట్టిండుల్లా సోషల్ మీడియాలో. ఇక చూడుర్రి ఏమనుకొచ్చిండో. భయమా భయమా నువ్వు ఎందాక పోతావే భయమా అంటే, నేను పాలు పతాకము ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చుట్టూతోనే తిరుగుతా, అవసరమైతే చంద్రబాబు నాయుడు కడుపులో జ్వరపడతా, ఆల్రెడీ జ్వరపడ్డా అని చెప్తున్నాడు. భయం. ఇక భయం సంగతి ఏందో చూడు. చంద్రబాబు నాయుడు అంటే ఏందనుకుంటుర్రు? తుపాకీ కడుపున పిరంగి పుట్టినట్టు. మరి చిన్న సన్న వ్యవహారం కాదు మా ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు అంటే అని రొమ్ములు గుద్దుకునే నాయకులకు ఓ అమ్మ ఏమైందో ఏందో ఏం కదా. కానీ ఓ శ్రీశైలం అట, శ్రీశైలం వచ్చినాక అయ్యా అడవి చుట్టూ, చెట్ల చుట్టూ, రోడ్ల చుట్టూ, సందుల బొందుల ఓ కందిరీగా చుట్టుకున్నాడే చుట్టుకున్నాడు చంద్రబాబు చుట్టూ. ఎందుకు ఏమిటికి వామ ఇంత పెద్ద భయం ఎందుకుంది, ఇంత కడుపులో భయం ఎందుకు జ్వరపడ్డది అంటే ఇక మరి వెనకటికి 2003లో అక్టోబర్ 1 తారీఖు నాడు ఏమైందిలో బ్రహ్మోత్సవాల పేరు మీద తిరుపతి ఏడుకొండల ఎంకన్న కాడికి పోయి పట్టు వస్త్రాలు సమర్పించి వద్దామని పోతుంటే నీ దండం పెడితే ఆ పడళ్ళు అని బాంబు వేలే అలిపిరి దగ్గర. ఇక గందుకనే ఆ భయం ఇంకా ఉన్నట్టుంది చంద్రబాబు నాయుడు కడుపులా. గందుకనే ఇక మరి రేవంత్ అయ్యకు ఇక్కడ అక్కడ మంచిగా నలుదిక్కుల ఫోన్ కొట్టుకొని ఎక్కడ పోయినా ఏం చేసినా నాకు మాత్రం బందోబస్తు ఉండాలి, నాకు పానభయం ఉంది వామ్మో అని ఈ రకంగా అధికారులకు ఆర్డరేసి పోలీసు వాళ్ళని ఎంట తిప్పుకుంటుండులా తేనెటీగలోనే. చూసిరా చంద్రబాబు నాయుడికి ఎంత భయం ఉందో, ఎంత భయం పట్టుకుందో. ఇక మొత్తానికి మాత్రము శ్రీశైలంలో చంద్రబాబు నాయుడు రాగానే పోలీసులు ఇక ఆడంగోలు ఈడంగోలు ఆడంగోలు ఈడంగోలు ఆ రకంగా మొత్తం అమురుకున్నట్టే తిరుగుతుర్రు పోలీసులు. ఎందుకంటే భయం, కడుపులో భయం ఉంది. ఇది కథ.
గ్రీష్మయధ్మశరధ్వమిః.
నా సొంటి అక్క చెల్లెళ్ళు మీకు లేరా? ఇన్నేళ్ల రాజకీయంలో నన్ను పొడుగు నుంచి పొడుగు దాకా మాటలు అన్నది ఎవ్వలేరు, కానీ రేవంత్ నువ్వే అన్నవు నన్ను అని ఈ తరీకగా ఆడబిడ్డగా ఆంభయం వెళ్ళబోసుకుంటుందిలా పటేలమ్మ. ఏమయ్యా రేవంత్ రెడ్డి, నీ నోటికి వచ్చినట్టు మాట్లాడుతుంటే పడుకుంటా ఉంటాం అనుకుంటున్నావా ఎట్టెట్టా? లేకపోతే మేమేమన్నా నీ బర్రకాడ పెండ తీసినామా? నువ్వేం మాట్లాడుతున్నావు అసెంబ్లీలో? నిండు అసెంబ్లీ ఓలిగా నువ్వు చెడపడ్డ వ్యవహారము జనాలకు ఎక్కడికి వచ్చే మాటలు మాట్లాడాలి కానీ మాకు మాకు పంచాలు పెట్టే ఈ వ్యవహారం నువ్వు ఎందుకు చేస్తున్నావు? నువ్వు సబితమ్మను కించపరిచినట్టుగా మాట్లాడతావు, సబితమ్మ మోసం చేస్తాది, ఏడ నేర్చుకున్నావు ఈ తరిక అన్నట్టుగా ఈ రకంగా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఇక నిన్న అనే కదా రేవంత్ రెడ్డి, ఇగో నీ ముందర కూర్చున్న సబితమ్మ నిన్ను ఎన్నడో ఓనాడు మోసం చేస్తుంది, కేటీ రాములు జర కనిపెట్టుకొని జాగ్రత్తగా ఉండు అని అనే కదా. నువ్వు ఒక మహిళను అసెంబ్లీలో నువ్వు ఏ రకంగా అగౌరవంగా మాట్లాడతావని ఈ రకంగా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు నల్ల బ్యాడ్జీలు ధరించి గిట్ల ధర్నా చేస్తుర్రులా అమ్మని దండం పెట్టి. ఇక మరి రేవంత్ అయ్యట క్షమాపణలు చెప్పాలట, చెప్పకపోతే మా ఉద్యమం ఉధృతమవుతుంది అని అనుకొస్తుర్రులా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు. చూడాలి మరి ఈ పంచాయతీ ఎందాక పోతుంది, ఏడు దాకా పోయి తీరుతుంది అనేది మును ముందు చూద్దాములా.
నిజాన్ని నిర్భయంగా చెప్పేది mana telangana tv, న్యాయాన్ని రక్షించి నీతిని నిలబెట్టేది mana telangana tv. ఇక మరి సావు బతుకుల్లో కొట్టుమిట్టాడుతున్న ధర్మాన్ని బతికించేది mana telangana tv. కానీ ఇన్ని చేసిన mana telangana tv ఇవాళ మరి నగరవాసులకు ఒక శుభవార్త పట్టుకొచ్చిందిలా. ఎందుకంటే పాపం పొద్దస్తమానం కొలువు చేసి ఇక ఆనందం లేక అఘోరిస్తుర్రట గాల కోసము. ఇక మరి వాళ్ళు పల్లెటూరు పోయి ఎన్నెలు చూడాలి ఆ భాగవతము, ఆ అందాలు, పల్లెల అందాలు, ఆ పల్లెల అందాలు తిలకిస్తందుకు mana telangana tv పట్టణంలో కొలువు చేస్తున్నకు పట్టుకొచ్చిందుల్లా ఒక శుభవార్త. ఇక చూడు చూసి తనివి తీర మనసారా నీ దండం పెట్టి ఎదలో మీ సంతోషాన్ని పొంగి పొర్లించుకోరి. కానీ ఈ పట్నం పాడైపోను, ఏం పట్నం ఈ పట్నము, రడగప్పు పెడగప్పు ముక్కు షిర్రు అంటుంది. ఈ మోరీల వాసన పీల్చుకోలేక ఎన్నడు పోవాలరా బయటికి, ఎన్నడు పోవాలరా బయటికి అనుకుంటోళ్ళు కొంతమంది ఉన్నారు పట్టణంలో. ఎందుకంటే ఆ వాసన పీల్చుకోలేక ఊపిరితిత్తుల షెడ్డై పడ్డై రోగాలు వచ్చి ఆ అడ్డమైన మందులు వేసుకుంటూనేమో ఇంకా సైడ్ ఎఫెక్ట్లు అవుతున్నాయి. ఏం చేయాలో ఎట చేయాలనుకుంటే ఒక్కసారి ఇగో ఇప్పుడన్నా ఈ పల్లెటూరుకి వచ్చి ఇగో గిసవంటి వింతలు చూస్తే మీకు పానం లేచి వచ్చినట్టు అవుతుందని ఇగో ఈ రకంగా mana telangana tv మీకోసం పట్టుకొచ్చింది ఈ వార్తని. జర అప్పుడప్పుడు పట్టణం విడిచి పల్లెకు పోయి ఇగో గిసవంటి వ్యవహారం తిలకిస్తే ఆహా ఆ ఆనందమే వేరుల్లా. ఒక్కసారి ఆలకించురు ఏందో గీ భాగవతం. ఇక మరి లోకం మీద జోలాలి పాట ఎవరికి వాడతారయ్యా? జోలాలి జోలాలి అని ఎవరికి ఈ పదాన్ని సంబంధం చేస్తారయ్యా అంటే ఏమంటారు? అల్లరి చేస్తున్న బుడ్డ పోరగాళ్ళు నిద్ర పడుతందుకు జోలాలి జోలాలి అంటారు. కానీ ఇవాళ ఏకంగా కేటీ రాములకే జోలాలి పాడవలసి వచ్చిందట. నువ్వు జోలాలి జోలాలి ఇదే పని ఆట చూడురి ఎట్లా ఉందో కథ. జోలాలి పాడాలి, జోలాలి పాడాలి, ఈ జోల పాటతో అబ్బాయి ఆపాలి నీ గోల అబ్బాయి, ఆపాలి నీ గోల అబ్బాయి. మేము తప్పు చేయలే మీకు మీరే కాయించుకొని మా మీద నిందలేసి బదురాలు చేసుడేంది, జోలాలి పాడాలి ఈ జోల పాటతో కేటీఆర్ ఆపాలి నీ గోల కేటీఆర్ అని ఈ రకంగా పోలీసు వాళ్లకు ఆర్డర్ చేసిండట సీఎం రేవంత్ రెడ్డి. ఇక చూసుకొని నీ దండం పెట్టి మీరు అసెంబ్లీ గేటు ముందర కూర్చొని CM down down, CM down down, Revanth down down అంటారు అని ఇంకొక ఈ రకంగా చూస్తుర్రా. గొర్రె పిల్లలు కాక ఎత్తుకుపోయినా ఎత్తుకపోతుర్రు, సంకలు వేసుకొని ఈ రంగోలు ఆ రంగోలు బట్టి ముగ్గురు నలుగురు బట్టి ఆ మాత్రం ఎత్తుకొని పోయి ఇగో పోలీసు బస్సులో చేసిర్రు. ఇగో గిది కథ నడుస్తుంది. మొత్తానికి కేటీఆర్ని హరీష్ రావుని మొత్తం అరెస్ట్ చేసిర్రు అట. ఇక ఏంటంటే మరి ఇలా వాళ్ళ ప్రభుత్వం అధికారం వాళ్ళ చేతిలో ఉంది కాబట్టి మరి రాజు ఆడిందే ఆట పాడిందే పాట అన్నట్టుగా తెలంగాణలో పరిపాలన నడుస్తుంది అనేది కూడా కొంతమంది ఈడంగా ఆడంగా అనుకుంటున్నాం ముచ్చట ఆడనుల్లా. ఇక మరి చూడాలి రేపటి సంది ఇంకేం కథ నడుస్తుందో.
దొబ్బద్దు దొబ్బద్దు దొబ్బద్దు. శాసనసభలో గొంతు నొక్కుతా ఉన్నారు. ఒక మహిళకు అన్యాయం జరిగితే దాని మీద మాట్లాడనివ్వడం లేదు. ఎన్నిసార్లు స్పీకర్ గారిని కోరినా కూడా మైక్ ఇవ్వకుండా ఇలా ప్రజాస్వామ్యాన్ని గొంతు నొక్కుతా ఉన్నారు. తెలంగాణ శాసనసభలో ప్రజాస్వామ్యం కూలి అయింది. తెలంగాణ ఉద్యమంలో లేనప్పుడు కూడా ఆ రోజు కూడా ఇన్ని ఆంక్షలు లేవు. తెలంగాణ ఉద్యమంలో లేని ఆంక్షలు ఈ రోజు తెలంగాణ శాసనసభలో చూడడం నిజంగా చాలా దురదృష్టకరం. ఈ రోజు ప్రజాస్వామ్యం కూలి అయిపోయింది.
ఎటునే బిడ్డలారా మన జబర్దస్త్ వార్తలు ముద్దుకున్నాయా. ఇక రేపు కూడా గిదే యాలకు వస్తా, అంతవరకు దాకా మీరు చూస్తూనే ఉంటారు. మానక మరవక mana telangana tv ఉంటే శరణార్థి. అందరికీ నమస్తే.